నంద్యాలలో వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు షేక్ అమీర్ బాషా జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఆయన అభిమానులు, వైసీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు బాణసంచా పేల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకుని అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా అమీర్ బాషా కుమారుడు జుబేర్ తన తండ్రి పుట్టినరోజును పురస్కరించుకుని ఆన్లైన్లో ఆకాశంలో ఉన్న ఒక నక్షత్రాన్ని బుక్ చేసి తన బహుమతిగా ఇచ్చాడు. జన్మదిన వేడుకలను పురస్కరించుకుని బాణసంచా పేల్చి కేక్ కట్ చేసి అభిమానులు సంబరాలు చేసుకున్నారు.
ఈ సందర్భంగా షేక్ అమీర్ బాషా కుమారుడు జుబేర్ మాట్లాడుతూ, ఇటీవల కాలంలో తన తండ్రి చేసిన సేవా కార్యక్రమాలకు the America University Global Peace సంస్థ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసిందని తెలిపాడు. తన తండ్రి తనకు హీరో అని, ఇన్స్పిరేషన్ అని, ఆయన ఎప్పుడూ అందరిలో తలెత్తుకునేలా అదే స్థాయిలో ఉండాలని అన్నాడు. ఆకాశంలో ఓ నక్షత్రాన్ని ఆయన పేరు మీద బుక్ చేశానని తెలిపారు. ఆ నక్షత్రాన్ని టెలిస్కోప్ ద్వారా చూస్తే ఆయన పేరు మీద కనబడుతుందని తెలిపాడు. భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరారు.
ఇవన్నీ అవసరం మనకి.
ఈరోజు రెండు కేజీలు తినాలనుకున్నాను.
అస్సలు ఉండు, నేను చెప్తానే ఉండు ఉండు ఉండు.
షుగర్ చెప్తా నాగేంద్ర అన్నకి. నెక్స్ట్ మళ్ళీ
తీసుకో.
ఇంకా ఉన్నారా బయట పిల్లలు?
जरा जरा
ఏదన్నా
ये मैं खा दूंगा। हाँ मैं खा दूंगा। हाँ मैं खा दूंगा। जरा जरा
భాస్కరన్న.
జర్రా స్ట్రిక్ట్.
ప్లేట్లు తీసుకోండి, ప్లేట్లు ప్లేట్లు పిల్లలకి కింద పడుతుంది.
అంటే దీంట్లో ఫోటో కనపడుతుందా?
నాన్న బర్త్డే కోసం ఆయన చేసే అన్ని మంచి కార్యక్రమాలు, ప్రభుత్వం ఆయనకి డాక్టరేట్ ఇచ్చింది. ఆయన మాకు ఇన్స్పిరేషన్, మాకు హీరో. ఆయన కోసం నేను ఒక స్టార్ బుక్ చేసా ఆకాశంలో. ఆయన అదే స్థాయిలో ఉండాలని ఆశిస్తూ ఈ సర్టిఫికేట్ ఆయనకి గిఫ్ట్గా ఇస్తున్నాను. ఇలాగ ఎన్ని చాలా పుట్టినరోజులు జరుపుకోవాలి, అందరికీ సేవ చేయాలి. ఆయన ఇన్స్పిరేషన్గా మేము కూడా అదే కంటిన్యూ అవుతాం, అదే ఫామ్లో ఉంటామని కోరుకుంటున్నాను. ధన్యవాదం.